Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఏం చేస్తున్నారు ఏంటి అన్నది ఖచ్చితంగా కామెంట్స్లో తెలియచేయండి. సో ఎండల కాలం స్టార్ట్ అయిపోయింది కదండి, కాఫీ స్కిప్ చేసేసి రాగి జావా తాగుతున్నాం అనమాట. సో రాగి మాల్ట్. ఇంకోటి ఏంటంటే ఈరోజు ఒక చిన్న సింపుల్ vlog అయితే మీతో షేర్ చేయబోతున్నాను. అలాగే ఒక సర్ప్రైజ్ ఉంది, వీడియోని అయితే మిస్ అవ్వకుండా చూడండి.
Sunday special chicken curry. Jagan వచ్చాడు ఈరోజు, ఏకనా ఫైవ్ థర్టీకి అట్లా వచ్చాడు అనమాట. సో చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. అలాగే ఈరోజు వచ్చేసి రాగి మాల్ట్ చేసాను అనమాట.
సో వే ఎండలు ఎక్కువ ఉన్నాయండి, చాలా ఎక్కువ ఉన్నాయి. మనకి మార్చిలోనే ఈ విధంగా ఉన్నాయంటే కనుక ఖచ్చితంగా ఏప్రిల్ మేలో ఇంకెట్లుంటాయో మరి. అందుకని చెప్పేసి కొంచెం వేడి ఎక్కువ చేస్తుంది, అందుకని రాగి మాల్ట్ చేశాను ఈరోజు. సో పొద్దున్నే లేసేసి లక్ష్మి అయితే క్లీన్ చేసి వెళ్ళిపోయింది. అమ్మకు పూజ చేసుకున్నాను,
సో దీపారాధన చేశాను అనమాట. ఖచ్చితంగా రోజు పూజ చేస్తున్నాను, ఉదయం సాయంత్రం. త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది అనుకుంటా నవంబర్ నుంచి రోజు. అసలు ఈరోజు కుంటు పెట్టిన రోజు అని అంటూ లేదు, నవంబర్ కూడా కాదండి, దసరా నవరాత్రులు అప్పటి నుంచి రోజు పూజ చేసుకుంటాను. పూజ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది, నా మనసుకు ఎంత ఆనందంగా ఉంటుంది అంటే అంత ఆనందంగా ఉంటుంది. సో ఖచ్చితంగా బెల్లం నైవేద్యం పెడతాను, వీలైతే పప్పులు కూడా పెడతాను. బెల్లం పప్పులు పెడితే కూడా మంచిది. సో అమ్మకి బెల్లం ఇష్టం కాబట్టి ఎక్కువ బెల్లం పెడతాను అనమాట నేను. ఎందుకంటే మనకు బెల్లం అన్నది ఎప్పుడు ఉంటుంది, వేరేటువంటి తెచ్చుకోవాలంటే కొంచెం కష్టం, గుర్తుండదు. సో బెల్లం సపరేట్గా తీసుకొచ్చి అమ్మకి నైవేద్యం పెట్టడానికి సపరేట్ పెట్టేసుకుంటాను, అది ఇంకా దేనికి యూజ్ చేయను. ఆ పెట్టినటువంటి బెల్లాన్ని నేను టీలోనో ఇట్లా ఏదైనా చేస్తే మాల్ట్లోనో ఏ దానిలోనో ఒక దానిలో వేసేసుకుంటాను. మోస్ట్లీ టీ చెయ్యను నేను ఇంట్లో. మ్యాక్సిమం ఈ మధ్య ఏం చేస్తున్నానంటే నీళ్ళల్లో నానబెట్టేసుకొని ఆ బెల్లాన్ని తాగేస్తున్నాను అనమాట, వాటర్లో నానబెట్టుకొని. అట్లా తాగినా మంచిదే కదా అమ్మ ప్రసాదం అన్నట్టుగా. సో ఇప్పుడైతే కనుక చికెన్ చేసిన తర్వాత రొట్టెలు చేయాలి. జగన్కి బాగా ఆకలేస్తుంటుంది, నిన్న నైట్ తినలేడంట, బస్సులో వచ్చినాడు కదా. నిన్న మధ్యాహ్నం హాస్టల్లో తినేసి వచ్చాడు, నైట్ తినలేడంట, అందుకే తొందరగా చేయాలి. ఫస్ట్ అయితే ఇది తాగమని చెప్పేసి అన్నాను. ఫస్ట్ నేను తాగుతాను, తను ఇంకా బ్రష్ చేస్తున్నాడు. బెల్లంతో చేశానండి, ఎంత టేస్ట్ ఉందంటే అబ్బా మామూలుగా లేదు, అమృతం ఉన్నట్టుంది. రాగి మేట తాగాలంటే వేడిగా తాగలేం, చల్లగా అయితేనే తాగబుద్ధి అవుతుంది. సో రొట్టెలు చేసిన తర్వాత ఇంకా జాక్కి పాపం దెబ్బ తాకిందండి కాలుకి, ఎట్లా తాకించుకున్నాడో ఏమో, నడవలేకుంటున్నాడు. వీలైతే కొంచెం హాస్పిటల్కి వెళ్ళి మనకి ఇంజక్షన్ చేయించుకొద్దాం అనుకుంటున్నా. ఈరోజు సండే, సో సండే రోజు హాస్పిటల్లో ఉంటారో ఉండరో తెలీదు. చూపిస్తా చూడండి, పాపం అల్లాడుతున్నాడు వాడు, ఎట్లా అనుకున్నాడు చూడండి. ఆ బొక్కలో నుంచి ముఖమంతా బయటకు పెట్టేస్తాడు. వెనకల కాలుకి అనమాట నొప్పి చేసింది, ఆ కాలు మీదనే అనుకుంటాడు. ఆ కాలు మీద పనుకోవద్దురా అంటే కూడా వినడు, ఆ కాలు మీదనే అనుకుంటాడు.
వాకిలు తీయాలంట, లోపలికి రావాలంట, అరుస్తున్నాడు. ఒకటేసారి నేను చికెన్ చేసిన తర్వాత పెడదాంలే, పెట్టేటప్పుడు పిలుద్దామని లోపలికని ఊకున్నా అనమాట. చికెన్ పెట్టినామనుకోండి, చికెన్ మాత్రం తింటాడు, అన్నం తినడు అనమాట. ఈ మధ్య బాగా చికెన్ పిచ్చి పట్టింది జాక్కి.
ఈరోజు ఏకున ఫైవ్కి జగన్ వచ్చాడనమాట. ఎగ్జామ్స్ అయిపోయాయి కదండి ఇంటర్వి, ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఉండాలని చెప్పేసి అయితే వచ్చాడు. సో పొద్దున్నే పడుకున్నాడు అనమాట, లేపలేదు. ఎందుకంటే నైట్ అంతా జర్నీ చేస్తారు కదా, సో వాళ్ళకి కొంచెం ఇబ్బంది ఉంటుంది. అందులోనూ జగన్ చాలా హైట్ అయిపోయాడు, బస్సులో కొంచెం కాలు చాపుకోవడానికి కూడా ఉండదంట, ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి నైట్ ఎక్కువ నిద్రపోడనమాట ట్రా మన జర్నీ చేసేటప్పుడు. ఇంక ఇద్దరం తల్లి కొడుకు ఇద్దరం కూడా పెద్ద పెద్ద గ్లాసులకి వేసుకొని తాగుతూ ఉన్నామన్నమాట రాగి జావా. సో నేనైతే ఇది చాలా సింపుల్గా చేస్తాను, చాలా టేస్ట్గా చేస్తాను. చాలామంది ఏంటంటే పల్ పలతలాగా చేసుకుంటుంటారు, నేను కొంచెం చిక్కగా చేస్తాను అనమాట. నాకు చిక్కగా చేస్తేనే ఇష్టం, అందుకని చెప్పేసి కొంచెం చిక్కగా నాకు నచ్చిన టేస్ట్లో నేను చేస్తాను. సో మామూలుగా అయితే జగన్ తాగకుంటుండే, ఇంకా ఎండకు పోయి వచ్చినాడు కదా అని చెప్పేసి నేనేం చెప్తే సరేలే అని చెప్పేసి తీసుకున్నాడు. నార్మల్ డేస్లో అయితే అసలు మాట్లాడు, ఇప్పుడు ఎండకు వచ్చినందుకు తీసుకున్నాడు అనమాట. ఇంకొచ్చేసి చికెన్లోకి రొట్టెలు అయితే చేయాలి. ఈరోజు చికెన్ కర్రీ చేశాను అనమాట. హాస్టల్లో ఉండే పిల్లలకి ఇంట్లో చేసిన చికెన్ కర్రీ బాగా మిస్ అయిపోతారు కదండి. ఎందుకంటే మన ఇంట్లో చేసిన టేస్ట్ హాస్టల్లో ఉండదు. ఇన్ కేస్ ఉన్న పిల్లలు ఏదో తినాలనిపించి తిందామనుకున్నా అక్కడ వేసేది ఒక కప్పు, ఒక గంటే మాత్రమే. వాళ్ళకి తినాలనున్నా అవి వేయరనమాట. సో అందుకని చెప్పేసి ఈరోజు బాగా గ్రేవీ పెట్టి చికెన్ కర్రీ చేసి అలాగే జొన్న రొట్టెలు చేద్దామని అయితే అనుకుంటున్నాను. సో జొ చికెన్లోకి రొట్టె కాంబినేషన్ అనమాట, చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు నచ్చని వాళ్ళంటే ఎవరు ఉండరేమో, ఇంకెవరైనా వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళకు నాకు తెలిసినంత వరకు టేస్ట్ లేనట్టే అనిపిస్తుంది నిజంగా. ఇంకోటి ఏంటంటే చాలామంది చికెన్లోకి పూరి తింటూ ఉంటారు, చపాతీ తింటూ ఉంటారు. సో చికెన్లోకి చపాతీ అన్న ఒక రకంగా బెటర్, కానీ పూరి మరీ ఆయిల్ ఆయిల్ ఉంటుంది కదా, సో టేస్ట్ ఎట్లుంటుందో ఏమో నాకైతే తెలియదు, కానీ నాకైతే నచ్చదన్నమాట ఆ టేస్ట్, ఎక్కువ ఆయిల్ అనిపిస్తుంది. అందుకే నేను అస్సలు ఇష్టపడను. మోస్ట్లీ నేను పూరీలు కూడా చాలా తక్కువ చేస్తాను అనమాట. పూరి చేశాను అంటే ఖచ్చితంగా ఏమంటారు గ్రీన్ కలర్ కర్రీ చేస్తాను, లేదంటే కనుక అసలు చేయను అనమాట. సో ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మసాలాలన్నీ దట్టించి కుండలో ఇలా పెద్దగా వెడల్పుగా ఉండేటటువంటి కుండలో కనుక చేస్తే, ఈ పెద్దగా వెడల్పుగా ఉండే కుండ ఎందుకంటే చికెన్ మనం కలిపేదానికి ఫ్రీగా ఉండాలన్నమాట, టైట్గా ఉండకుండా. టైట్గా ఉంది అంటే గ్రేవీ కరెక్ట్గా ఉండనట్టు ఉంటుంది. సో లాస్ట్ టైం నేను అట్లే చేశానా, ఎందుకో నాకు కొంచెం టేస్ట్ అనిపించలేదు. అందుకే ఇలా బాగా ఫ్రీగా ఉండేలాగా పెద్ద కుండ పెట్టి చేశాను అనమాట. సో కేజీ చికెన్ తెప్పించాను. సో వాసన అయితే మామూలుగా వస్తలేదు, ఇంకా తింటే ఎట్లుంటుందో మరి చూడాలి. ఈరోజు వచ్చేసి కొంచెం షాపింగ్ కూడా వెళ్ళేది ఉంది. కొన్ని వస్తువులు అయిపోయాయి, ఇంట్లోకి సరుకులు అయిపోయాయి, సరుకులు తీసుకొచ్చుకోవాలి.
ఇంకా ఒకటి రొట్టెలు చేసిన తర్వాత ఫస్ట్ తినాలి. తిని బయటకైతే వెళ్ళేసి రావాలి. ఇంకా మార్నింగ్ చికెన్ కర్రీ వరకే షూట్ చేశాను. తర్వాత ఇంకా షూట్ చేయలేదు. రొట్టెలు చేసుకొని తిని ఆహ్, జాకుకు పెట్టి ఆహ్, కొంతసేపు రెస్ట్ తీసుకున్నాము. ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నానికి రైస్ అయితే చేశాననమాట. రైస్, కర్డ్ అలాగే చారు ఇవైతే చేశాను. సో, ఇంకా అవంతా ఏమి స్కిప్ చేసేసాను. వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇక్కడ సిక్స్ థర్టీ అవుతుంది టైము. మేము సిక్స్‌కి అనుకుంటా బయటికి వెళ్ళాము. వెళ్ళి పీమార్ట్‌కి వెళ్ళి కొన్ని సరుకులైతే తీసుకొని వచ్చాననమాట. నేను జగన్ ఏం సరుకులు తెచ్చాము ఏంటి అన్నది కూడా చూపిస్తాను. ఈ మధ్య నాకు కొంచెం శ్రీశైలము వెళ్ళి నడవలేక కాలు బెనికిందని చెప్పేసి వెనక్కి వచ్చాను కదా! ఆ రోజు చాలా బాధపడ్డాను అనమాట. సో అందుకని చెప్పేసి కొంచెం వెయిట్ లాస్ అయితే బాగుంటుంది, నేనేమైనా వెయిట్ ఎక్కువైనానేమో అనిపించింది. సో అందుకే కొంచెం టిఫిన్ అలా తగ్గించేసి ఏదైనా కొంచెం డైట్ ఫాలో అవుదాము అని చెప్పేసి అనిపించింది అనమాట. ఇంకోటి ఏంటంటే చూడటానికి ఇంతలా ఉన్నానా, కొంచెం పని చేసేసరికి నీరసం వచ్చేస్తుంది అనమాట. సో నీరసం రాకూడదు అంటే మంచిగా ఫుడ్ తీసుకోవాలా. ఒకరిద్దరం ఉన్నామంటే ఏం మంచి ఫుడ్ తీసుకుంటాను చెప్పండి, ఎందుకులే ఊరికే వేస్ట్ అనిపిస్తుంది. ఓ ఇద్దరం ఉంటేనన్నా తీసుకోవచ్చు, మరి నేను ఒక్కదాని ఉన్నానంటే ఉరువు తీసుకోబుద్ధి కాదు, ఏం చేయాలని కూడా ఇంట్రెస్ట్ రాదనమాట. నాకంతేనా, మీకు కూడా అలాగే ఉందా? నిజం చెప్పండి, మీలో ఒక్కరుంటే కనుక ఎంతమంది టిఫిన్ చేసుకొని తింటారండి? మా ఇంట్లో నేనైతే అసలు ఒక్కదాన్ని ఉన్నా అంటే పెద్దగా పట్టించుకోను అనమాట. ఇంకా మా మా ఆయన నన్ను ఉంటేనన్నా చేస్తాను, కానీ నేను ఒక్కదాన్ని ఉన్నా అంటే పెద్దగా పట్టించుకోను. సో అలా చేసుకొని తినక తినకుండా ఉండటం వల్లనే ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ బాగా వచ్చాయన్నమాట. సో ఇప్పటి నుంచి అలా ఉండకూడదు, ఖచ్చితంగా నా గురించి నేను ఆలోచించాలి. నా నేను బాగుంటేనే కదండి రేపు నేను మా పిల్లల్ని చూసుకోగలుగుతాను. ఎన్ని డబ్బులు సంపాదించినా, ఎంత టైం స్పెండ్ స్పెండ్ చేసినా పిల్లలతో నేను ఆరోగ్యంగా లేకపోతే వాళ్ళకు బాధ ఉంటుంది కదా. సో అందుకే మొన్నటి దెబ్బ మామూలుగా కొట్టలేదు నాకు.
ఏం తెచ్చుకోకున్నా డబ్బులు మాత్రం ఏం సరిపోవండి. ఇంత కొంచెం సరుకు ఏముంది చూడండి. దీంట్లో బుడ్డలు విత్తనాలు, కొబ్బరి, చక్కెర, ఈ చింతపండు మళ్ళీ సూపర్ మార్కెట్లో తెచ్చింది కాదు. ఇది కాకుండానే దీనిలో కాడికే మూడు వేల ఐదు వందలు దాటింది. సో ఎక్కువ అమౌంట్ ఎక్కడ పోయిందంటే వాల్నట్స్కి వెళ్ళింది. ఈ వాల్నట్స్ వచ్చేసి ఫోర్ థర్టీ ఫైవ్ ఉందండి. ఇది వచ్చేసి అంజీరు అంజీరా ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్. ఇక్కడనే థౌజండ్ రూపీస్ ఎక్కువ తక్కువ పోయింది. ఇవన్నీ ఎందుకు తెచ్చుకున్నా అంటే మామూలుగా అయితే కనుక ఇంతకు ముందుకు ఎప్పుడైనా స్వీట్స్ అట్లా చేస్తే వేద్దాంలే అని చెప్పేసి అనుకుంటుంటాను అనమాట. సో స్వీట్స్ కాదు, ఈసారి కొంచెం నేను వెయిట్ లాస్ అవుదాం అనుకుంటున్నా. సో డైట్ ఫాలో అవ్వాలి. సో డైట్ ఫాలో అవ్వాలంటే టిఫిన్ తినకుంటే కనుక నాకు కళ్ళు తిరుగుతాయి. సో మనకి టిఫిన్ తినే అలవాటు అయిపోయింది కదా, టిఫిన్ తినకుండా మార్నింగ్ టైంలో ఇవన్నీ కలిపి ఒక స్పూన్ నైట్ నానబెట్టేసుకొని, ఈరోజు చూపిస్తాను ఎట్లా నానబెడతాను అనేది. సో నానబెట్టేసుకొని మార్నింగ్ రోజు లేవగానే ఇది జ్యూస్ చేసేసుకొని తాగి, లేవగానే అని కాదు, సో బ్రేక్ఫాస్ట్ టైంలో ఈ జ్యూస్ అయితే చేసుకొని తాగి తగ్గాలని చెప్పేసి అయితే అనుకుంటున్నా. సో టిఫిన్ తగ్గించాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే ఒక్కదాన్నే ఉంటాను కదా, సో టిఫిన్ చేసుకోనాలి అంటే కూడా నాకు ఒక్కదానికి చేసుకోవాలంటే ఇంట్రెస్ట్ ఉండదు. సో కాబట్టి మనకి హెల్తీగా విటమిన్స్ ప్రోటీన్స్ అన్నీ ఉండాలి అంటే ఇవన్నీ తినాలి. సో అందుకని తెచ్చుకున్నా. ఇంకా సబ్జా సీడ్స్ కూడా ఉన్నాయి, సబ్జా సీడ్స్ ఉంది, కలకండ ఇంట్లో ఉన్నాయి అవి ఆల్రెడీ, అందుకు అవి తేలేదు. సో వీటిని ఎలా మెయింటైన్ చేస్తాను ఏంటన్నది చూడాలి. ఫస్ట్ టైం ఫస్ట్ టైం నా హెల్త్ కోసం తెచ్చుకున్నటువంటి ప్రోడక్ట్స్ ఇవి. నా హెల్త్ అంటే హాస్పిటల్స్కి వెళ్తే వేలు వేలు తగిలేస్తాం కదండి, హాస్పిటల్కి వెళ్ళే బదులు ఇంట్లో ఉండి చూద్దామని తెచ్చుకున్నా. ఇంకా మెయిన్ బెల్లం ఎక్కువ తీసుకొచ్చిన, సమ్మర్ వస్తుంది కదా, సో రాగి గంజి చేసుకుంటే కనుక బెల్లంతో చేసి తాగితే మార్నింగ్ టైంలో బాగుంటుంది. కాఫీ స్కిప్ చేసేసి రాగి గంజి తాగుదామని చెప్పేసి అయితే తెచ్చాను. ఒకటి అన్నపూర్ణ ఆశీర్వాద్ వచ్చేసి గోధుమ పిండి, జగన్ వచ్చాడు కదా, సో ఎప్పుడైనా బజ్జీలు అట్లా స్నాక్స్ ఉందని అని చెప్పేసి. ఇది వచ్చేసి మసాలా ఓట్స్ అండి. సో వెజ్ బాగుంటుంది, ఒకరోజు అది ఒకరోజు ఇది చూద్దాము ట్రై చేద్దాం అనిపించింది. సో ఇది కూడా ఒకరోజు అయితే చేసుకుందాం, ప్లాన్ చేస్తాను. ఇంకా ఇవి వచ్చేసి చిన్నోడు చాక్లెట్స్ వేసేసుకున్నాడు అనమాట, చాక్లెట్ తెచ్చుకున్నాడు. ఇవి వచ్చేసి దేనికో ఫ్రీగా ఇచ్చారు, ఇవి ఫ్రీగా ఇచ్చిన లేస్ దీనిలో బిగ్గర అంటే కూడా నాలుగు కూడా లేవు. ఇది జగన్ తీసుకున్నాడు. ఇవి వచ్చేసి కేక్ పీసెస్, బాగుంటుంది పిల్లలకి ఇష్టం, ఇది తీసుకున్నారు. ఒకటి ఫెనాయిల్, ఒకటి డొమెక్స్ తీసుకొచ్చాను అనమాట. సో ఇంకా ఇవి నేను తెచ్చిన సరుకులు. ప్రజెంట్ అయితే ఇవన్నీ ప్యాకింగ్ చేసేసుకొని ఇవైతే నానబెట్టేసుకున్నాం మనం. ఇందాక ఇది చూపించడం మర్చిపోయానండి, ఈ లైండెడ్స్ కూడా తీసుకొచ్చాను. ఇందులో వచ్చేసి సీడ్ ఉండదు, చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇది కూడా మొత్తానికి ఇవన్నీ ఒక ప్లేస్లో పెట్టేసుకొని సెటప్ అయితే సెట్ చేసేద్దాం.
సో రేపటికి వచ్చేసి టిఫిన్ కోసం అని చెప్పేసి దోశలు కావాలని చెప్పేసి అడిగాడు జగన్, అందుకని చెప్పేసి రైస్ అలాగే మినప్బ్యాళ్ళు రెండు నానబెట్టేస్తున్నాను అనమాట. మినప్బ్యాళ్ళు వచ్చేసి పొట్టు బ్యాళ్ళు ఉన్నాయి ఇంట్లో. సో ఆ పొట్టు బ్యాళ్ళు ఉన్నాయిలే అని చెప్పేసి నేను ఇందాక పీమార్ట్కి వెళ్ళినప్పుడు మినప్బ్యాళ్ళు తెచ్చుకోవడం మర్చిపోయాను అనమాట. ఉన్నాయి కదా ఎందుకు వేస్ట్ అని. సో తీరా ఇంటికి వచ్చి చూస్తే ఇవి కొంచెం కూడా లేవన్నమాట. సో నేను నానబెట్టిన రైస్కి తక్కువ ఉన్నాయి, ఎట్లా చేయాలబ్బా అని చెప్పేసి మళ్ళీ ఇల్లంతా వెతికితే మొన్న మనం వంట చేసేటప్పుడు పోపులో దినుసులు వేసుకుంటాం కదండి, సో దానికోసం తెచ్చినటువంటి కొన్ని మినబ్బాలు ఉన్నాయి, అవి కనిపించాయి, అవి వేసాను. సో అటుకులు కూడా వేస్తే బాగుంటుందా అని చెప్పేసి తీసాను, కానీ ఎందుకో నాకు మళ్ళీ వేయాలనిపించలేదు, అందుకే వేయలేదన్నమాట. ఇంకా దీంట్లోనే కొన్ని తిరువాతకు తీసుకొచ్చినటువంటి మినబ్బాలు ఇవి రెండు కలిపి నానబెట్టేశాను. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది అనుకుంటా, ఎయిట్కి నానబెట్టేశాను. ఈ టైంలో నానబెడితే ఎప్పుడు మిక్సీకి వేస్తావు అక్క అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. సో ఇప్పుడు ఏం అవసరం లేదండి, మార్నింగ్ కూడా వేసుకోవచ్చు. సో ఇవి నానబెట్టలేదంటే మళ్ళీ మర్చిపోతానని చెప్పేసి ఇవి నానబెట్టేసి నేను ఏమేమి నా <chuckles> మిక్స్ చేస్తున్నానన్నది గుడిగిన మిక్స్ చేశాను. తర్వాత గుర్తొచ్చింది, అయ్యో! నేను ఏమేమి కలుపుతున్నానో మీకు చూపించలేదు కదా అని, అని మళ్ళీ ఏరి సపరేట్‌గా చిన్న ప్లేట్‌లో పెట్టి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇవి వచ్చేసి అవిసె గింజలండి. ఇవి కూడా చాలా మంచిది. అన్నీ కలిపేస్తున్నాను అనమాట, చిలక కొట్టుడు అన్నట్టుగా అన్నీ కలిపి ఒక డబ్బాకైతే పెడుతున్నాను. కానీ ఇవి ఎంత మటుకు నేను తినగలనో తినలేనో కూడా నాకు తెలీదు. కానీ ఖచ్చితంగా టేస్ట్ ఎలానన్నా ఉండని తినాలనైతే ఫిక్స్ అయ్యాను. రోజుకు కొన్నన్నా మనలోకి విటమిన్స్, మినరల్స్ అన్నీ పంపించాలనైతే ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇవి వచ్చేసి నువ్వులు, తెల్ల నువ్వులు ఉన్నాయన్నమాట ఇంట్లో, అవి కూడా కలిపేస్తున్నాను అనమాట. అన్నీ కలిపిన తర్వాత మనం ఒక డబ్బాకు వేసి పెట్టుకొని రోజు ఒక రెండు స్పూన్లు ఇలా మనం దీంట్లో ముంచితే స్పూన్స్ వస్తాయి కదండి, అలా రెండు స్పూన్స్ తీసి నానబెట్టుకొని మార్నింగ్ జ్యూస్ చేసుకొని తాగినట్లయితే స్టామినా ఉంటుంది బాగా అనిపించింది. ఇవి వచ్చేసి వాల్నట్స్ అనమాట. వాల్నట్స్, తర్వాత వచ్చేసి అంజూరు, తర్వాత వచ్చేసి లైన్ డేట్స్. యాక్చువల్గా నేను లైన్ డేట్స్లో ఒట్టి ఖర్జూర దొరుకుతుంది చూడండి, అవి తీసుకున్నాను. బట్ మళ్ళీ అవి బాగుంటాయో బాగుండవో లేబ్బా అని చెప్పేసి మళ్ళీ అవి వెనక్కి ఇచ్చేసి వేరేవి తీసుకున్నాను అనమాట. సో ఇవన్నీ కూడా మిక్సీకి సో మిక్స్ చేసి ఒక డబ్బాలో పెట్టి పెట్టుకున్నట్లయితే కనుక మనం తీసుకోవడానికి తినడానికి ఈజీగా ఉంటుంది. లాస్ట్ టైం మొన్న అక్క ఇట్లా అన్నీ సపరేట్ సపరేట్గా కలిపినవి తెచ్చుకోవాలని చెప్పేసి వెళ్ళి తెచ్చుకుంటే hundred grams four hundred rupees తీసుకున్నారనమాట. సో ఇక్కడ నాకు థౌజండ్ రూపీస్కి చూసారా ఎంత క్వాంటిటీ అయిందో. మినిమం ఇది నాకు ఒక టూ త్రీ మంత్స్ అన్న వస్తుందని అయితే నేను అనుకుంటున్నా. సో మనకి థౌజండ్ రూపీస్ పెట్టినా రీజనబుల్గానే అనిపించింది. అక్కకు hundred grams four hundred rupees తీసుకున్నారండి. అసలు కొన్ని కూడా రాలేదు. నాకు తెలిసి అవి మోస్ట్లీ ఒక టూ త్రీ డేస్లో అయిపోయి ఉంటుంది, అంత తక్కువ వచ్చినాయి అనమాట. సరే మనం ఇట్లా కలిపి పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులన్నా రాని హ్యాపీగా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే తీసుకున్నాను అనమాట. టేస్ట్ అదైతే నేను రేపు చెప్తాను. ఇలా అన్నీ మిక్సీకి వేసి డబ్బాకి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలానే పెట్టేసామనుకోండి బయట కొంత మా కొన్ని కొన్ని ఇళ్ళల్లో కూల్గా ఉంది అంటే కనుక పురుగులు పడతాయి. సో చెక్క పురుగులు కానీ లేదంటే నార్మల్ పురుగులు కానీ పడినాయంటే కనుక ఇంత కాస్ట్లీ ఐటమ్ అంతా పాడైపోతుంది. అందుకని నేను అన్నీ మిక్సీకి వేసేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. ఇంకా దీంతో పాటు లైన్ డేట్స్ కూడా తెచ్చుకున్నాను కదా, అవి దీంట్లో కలపను అనమాట, సపరేట్గా నానబెట్టేస్తాను అది. సో ఒక రెండు స్పూన్లు వేసి ఒక అంజూరు వేసేసి ఇందులో ఒక లైన్ డేట్ వేసి నానబెట్టేస్తున్నాను అనమాట. సో రేపు నేను తాగేటప్పుడు మళ్ళీ వీడియో షూట్ చేస్తాను. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.